హలో హాయ్ నమస్తే అండి. ఈరోజు అయితే chukkakura paccadi ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం అయితే ఒక పావు కేజీ చుక్కకూర లేకుంటే 3 కట్టలు, ఒక 12-14 పచ్చిమిర్చి, లేదా గ్రాములలో అయితే ఒక 60-70 గ్రాముల పచ్చిమిర్చి తీసుకుంటే సరిపోతుందండి. వాటిని శుభ్రంగా శుభ్రంగా కడుక్కొని చుక్కకూరని తురిమి పక్క పెట్టుకోవాలి. ఈలోపు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని 2 టేబుల్ స్పూన్ల పల్లీలు కొంచెం వేగిన తర్వాత టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలండి. అదే ప్యాన్లో కొంచెం 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం అటు ఇటు కలుపుతూ వేగనివ్వాలి. ఇవి మూత చిల్లుతూ ఉంటే మూత పెట్టుకొని వేగనివ్వాలండి. వేగేలోపు నువ్వులు పల్లీలను అయితే కొంచెం ఒక మిక్సీగా బరకగా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత పచ్చిమిర్చిని ఒకసారి మూత తీసి పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ ధనియాలు, 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొంచెం వేగనివ్వాలండి. వేగిన తర్వాత అదే ప్యాన్లో కరిగి పెట్టుకున్న చుక్కకూరను కూడా వేసి కొంచెం ఒక 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. దానిలోనే ఒక పెద్ద సైజు టమాటా తీసుకొని ముక్కలుగా కోసుకొని దాన్ని కూడా కొంచెం ఉడకనివ్వాలండి. చుక్కకూర ఉడికిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పల్లీ పొడిల మిశ్రమంలో అయితే పచ్చిమిర్చిని కూడా వేసుకొని కొన్ని 4 వెల్లుల్లి రెబ్బలు, పావు టీ స్పూన్ జీలకర్ర మళ్ళీ వేసుకొని కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత అదే ప్యాన్లో ఉడకపెట్టుకున్న చుక్కకూరను కూడా వేసుకొని మిక్సీ పట్టుకుంటేనైతే chukkakura paccadi రెడీ అవుతుందండి. దీన్ని ఒక పోపు వేసుకుంటే chukkakura paccadi అయితే రెడీ అండి. దీనికోసం మనం వేరే ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక కరివేపాకు రెమ్మలు.